M NEWS కి స్వాగతం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఎన్నికల మేనిఫెస్టో జనరంజకంగా ఉందని సీనియర్ టీడీపీ నేత మాజీ RTC చైర్మన్ నెక్కంటి బాలకృష్ణ అన్నారు. కె గంగవరం మండలం తామరపల్లి గ్రామంలో తన స్వగృహంలో నెక్కంటి మాట్లాడుతూ కపిలేశ్వరపురం మండలం అద్దంకివారి లంక గ్రామంలో MANDAPETA నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వేగుళ్ల జోగేశ్వరరావు, తామరమల్లి గ్రామంలో రామచంద్రాపురం నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి సుభాష్లను ఎన్నికల్లో గెలిపించాలని కోరుతూ నెక్కంటి ఎన్నికల ప్రచారం చేపట్టారు. మహాశక్తి పథకం ద్వారా మహిళలు ఆర్థిక స్వావలంబనకు చంద్రబాబు పలు సంక్షేమ పథకాలు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారన్నారు. సంపద సృష్టించడం ద్వారా సంక్షేమ పథకాలు ప్రజలకు అందించగల సత్తా చంద్రబాబుకు మాత్రమే ఉందన్నారు.
నమస్కారం. ఈరోజు తామరపల్లి గ్రామంలో సుభాష్ గారి ద్వారా గడప గడపకు మన సూపర్ సిక్స్ పథకాలను చెప్తూ ఓట్లు అభ్యర్థించడం జరిగింది. అదేవిధంగా అద్దంకివారి లంకలో కూడా మరి ఆ విధంగా నేను ప్రత్యేకంగా ఓట్లు అభ్యర్థించడం జరిగింది. అక్కడ అద్దంకివారి లంక అనేది గతంలో ఏవి కనీసం సౌకర్యాలు లేని గ్రామం అది. అది అప్పట్లో నా సమయంలో నేను మంత్రి ఉండగా భయంకరంగా అభివృద్ధి చేయడం, రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్, నాకు టెలిఫోను, బస్సు సౌకర్యం ఇలాంటి కార్యక్రమాలు చేశాను. అక్కడంతా తిరిగి ఈరోజు ఎంతో ఈ మేనిఫెస్టోలు కానీ లేదా ప్రభుత్వం గత 4 ఏళ్ళు 5 ఏళ్ళుగా వైసీపీ పాలన యొక్క ప్రవర్తన కానీ ప్రజల తీవ్రమైన మరి ఉత్సాహం, మరి ఉత్తేజం, దాంతోపాటు మేము ఎక్కడికైనా వెళ్తే మేము పిలవాల్సింది పోయి వారే ఒక విజయభేరిగా దీన్ని విజయోత్సాహంగా చేశారు తప్ప ఇది ఓట్ల రిక్వెస్ట్గా మనం తిరిగిన విధానం కనపట్లేదు. ఎక్కడికి వెళ్ళని అందరూ కూడా ప్రజలందరూ, ఆ మహిళలు అందరూ కూడా ఎదురొచ్చి స్వాగతం పలుకుతూ భయంకరమైన స్పందన. ఇది ఎప్పుడు నేను ఎన్టీ రామారావు గారు 82లో పార్టీ పెట్టినప్పుడు ఎంత స్పందన వచ్చిందో దానికి ఇంకా విచిత్రంగా ఈరోజు స్పందన చూడటం జరుగుతూ ఉంది. మేము ఉన్నాం, మేము చేస్తాం, మా ఎన్ని ఓట్లు, మా 10 ఓట్లు, మా 5 ఓట్లు, మా 3 ఓట్లు, ఇలాగ ఆ మహిళలు, సోదరులు, పెద్దలు, వృద్ధులు కూడా వచ్చి, నడవలేని వృద్ధులు కూడా గుమ్మల కాడకు వచ్చి మేము ఉన్నామని చెప్పి విజయ సంకేతం చూపిస్తున్నారు. ఇటువంటి స్పందన నేను ఇప్పుడు చూడలేదు. ఇది చాలా ఆనందించదగ్గ యోగ్యం. మనం ఒకటే ఈ సందర్భంగా మనం మళ్ళీ ఒకసారి ప్రజలందరికీ నేను తెలియజేసింది ఏంటంటే, ఈ సూపర్ సిక్స్ పథకాలు అనేవి చాలా మానవ జీవితానికి ప్రతి ఒక్కరికి మరి ఎంతో మేలు చేసే ఈ మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టో ఏంటంటే మహిళలకు ఇప్పుడు ఇచ్చే పెన్షను 4,000 నుంచి మరి గత ఈ 3 నెలలు ఏప్రిల్, మార్చి, ఏప్రిల్, మే 3,000 రూపాయలు కలిపి 4 + 7,000 కలిపి 3,000 కలిపి 7,000 చేసి ప్రతి ఒక్కరికి జూన్ నెలలో ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఇంటింటికి వెళ్తాం. ఇంతకుముందులాగా ఏదో రానివ్వట్లేదని ఇప్పుడు చూడండి, గత 2 నెలలుగా ఈ వైసీపీ అయ్యే కుయుక్తి చేసి ఇంటింటికి పెన్షన్ పథకాన్ని ఇవ్వకుండా రకరకాల కారణాలు చూపుతూ బ్యాంకులని లేదా సచివాలయాల ఉద్యోగులు ఇవ్వరొద్దన్నారని రకరకాలు చేస్తూ ఇబ్బంది పెడుతున్నారు. అలాంటి పరిస్థితి రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి కూడా ఈ పెన్షన్ ఉంటుంది. అదేవిధంగా మహిళలకి ప్రతి 18 సంవత్సరాల నిండిన మహిళకి కూడా 1,500 చొప్పున ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది. అలాగే మరి ఫ్రీ బస్సు సౌకర్యం మహిళలందరికీ ఎక్కడికి వెళ్ళినా, అదేవిధంగా మరి 3 గ్యాస్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.